హలో అండి, అందరికీ నమస్కారం. 2025 సింహరాశి సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, వాళ్ళు పాటించవలసిన పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 2025 సింహరాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే, ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ 3, అవమానం 6. అంటే వచ్చే ఆదాయము వెళ్ళే వ్యయము మొత్తం రెండూ సమానంగా ఉన్నవి. అంటే బ్యాలెన్స్ అయిపోతుంది అన్నమాట మీ ఈ ఆదాయం. అలాగే రాజపూజ 3, అవమానం 6. రాజపూజం కన్నా అవమానం రెట్టింపుగా ఉన్నది. ఇక సంవత్సరం అంతా ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బృహస్పతి మే నుండి లాభస్థానం నందు సంచరిస్తున్నాడు. శని 8వ స్థానం నందు సంచరిస్తున్నాడు. శని 8వ స్థానంలో సంచరించడం వల్ల సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభమవుతుంది. ఈ అష్టమ శని అనేది 2.5 సంవత్సరాలు ఉంటుంది. రాహువు మే నుండి 7వ స్థానం నందు, కేతువు మే నుండి 1వ స్థానం నందు సంచరిస్తున్నాడు. ఆయా గ్రహాల సంచారం నేపథ్యంలో సింహరాశి వారికి 2025 సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు అధికమవు అవుతున్నాయి. అష్టమ శని ప్రారంభం చేత ఆరోగ్య విషయమందు జాగ్రత్త వహించాలి. ఖచ్చితమైన జాగ్రత్తలు వహించవలసిందే. జన్మకేతువు ప్రారంభం చేత పనులు యందు చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడును. లాభస్థానంలో గురుడి అనుకూలత వలన ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో ముందుకు వెళ్ళి పూర్తి చేసెదరు. ఈ 2025 సింహరాశి వాళ్ళకి ఎవరెవరికి ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి విద్యార్థులు కష్టపడవలసిన సమయం. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. స్త్రీలు కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా వహించడం మంచిది. రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా లేదు. సింహరాశి జాతకులకు కోర్టు విషయాలు, వ్యవహారాలు అనుకూల ఫలితాలు ఇచ్చును. సింహరాశి రైతాంగానికి సమస్యలు అధికముగా ఉండును. సినీ రంగం, మీడియా రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభం చేత పనుల యందు చికాకులు, అనారోగ్య సమస్యలు అధికమయ్యే సూచనలు కనపడుతున్నాయి. రాహుకేతుల ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిళ్లు అధికమగును. పనుల యందు ఆచితూచి వ్యవహరించాల్సిన సూచన. ఇక 2025 సంవత్సరం సింహరాశి వాళ్ళు పాటించవలసిన పరిహారాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, అలాగే అష్టమ శని నుంచి తప్పించుకోవడం కోసం శనివారం శనికి తలాభిషేకం చేయించుకోవడం మంచిది. అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించండి. అలాగే శని అష్టమ శని నుంచి తప్పించుకోవాలంటే, శని మంచి ఫలితాలు ఇవ్వాలంటే మీరు శివునికి అభిషేకం చేసుకోవాలి. నల్ల నువ్వులతో అభిషేకం చేసుకోవాలి. ఎందుకంటే శనికి గురువు శివుడు. సో శివుడికి మీరు పూజలు చేసుకుంటే శని అనేది తృప్తిపడి మీకు మంచి ఫలితాలు అనేది ఇస్తాడు. అలాగే 2025 సింహరాశి వాళ్ళకి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి 2025 ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. మానసిక క్షోభ, భయాందోళనలు ఏర్పడతాయి. స్త్రీ మూలక ధన నష్టాలు ఉంటాయి. దూరపు ప్రయత్నాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ అనుకూలత, ప్రమోషన్లు ఉంటాయి. ఫిబ్రవరి 2025 ఈ మాసం సింహరాశి వాళ్ళకి అనుకూలంగా లేదు. బంధువులతో విరోధములుంటాయి. మనోధైర్యము, సంతాన మోసం, శుభకార్యాలు కలిసి వచ్చును. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. నూతన ప్రయత్నాలు చేస్తారు. మత ధార్మిక విషయాలలో కీలక పాత్ర. మార్చి 2025 ఈ మాసం సింహరాశి జాతకులకు అనుకూలంగా లేదు. దేవాలయ దర్శనములు చేస్తారు. భార్య వలన ఇబ్బందులు ఏర్పడతాయి. అనారోగ్య సూచనలు ఉన్నాయి. విపరీతమైన ఖర్చులు ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆదాయం అంతగా ఉండదు. ఏప్రిల్ 2025 ఈ మాసం కొంత అనుకూలంగా ఉంటుంది. మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారములు అనుకూలించును. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అంతా అనుకూల సమయం. తీర్థయాత్రలు చేస్తారు. అపవాదులు వచ్చును. మానసికానందము లభించును. పెద్దవారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మే 2025 ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. ఇంటి యందు శుభకార్యము చేయుదురు. ఆకస్మిక ధనలాభాలుంటాయి. భార్య వలన సౌఖ్యం, అలంకార ప్రాప్తి, అధికారులతో ఇబ్బందులుంటాయి. అనారోగ్య సమస్యలుంటాయి. ఖర్చులు అధికమగును. జాగ్రత్త వహించాలి. జూన్ 2025 ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారములు యందు ఇబ్బందులు ఏర్పడును. వాహన ప్రమాదం. శ్రద్ధతో పని చేస్తారు. కొత్త పరిశ్రమలు ప్రారంభించేందుకు అనుకూల సమయం. 2025 జూలై ఈ మాసం సింహరాశి జాతకులకు అనుకూలంగా లేదు. ధనమును అధికంగా ఖర్చు చేసెదరు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగును. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి చేయుదురు. శుభవార్తలు వింటారు. ఆగస్టు 2025 సింహరాశి వాళ్ళకి ఈ మాసం మీకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కొత్త వారితో పరిచయాలు ఉంటాయి. సంఘములో మంచి గౌరవం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు. గృహ ప్రయత్నాలు లభిస్తాయి. స్త్రీ మూలక ధనలాభం ఉంటుంది. తలపెట్టిన పనులు పూర్తగును. ఇక సెప్టెంబర్ 2025 ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. ఆనందముగా గడిపెదరు. వస్త్రములు, ఆభరణములు కొంటారు. ఖర్చులు అధికమగును. మీరు మొదలుపెట్టిన పనులు ఫలించును. వ్యాపారం గూర్చి ఆలోచనలు చేస్తారు. కొత్త ప్రారంభమునకు తపన పడతారు. అక్టోబర్ 2025 ఈ మాసం సింహరాశి జాతకులు అనుకూలంగా లేదు. బంధువుల వలన ధన వ్యయము అగును. స్త్రీ సౌఖ్యము, ప్రయాణములలో చోరభయములు, విదేశయానం ప్రముఖుల ద్వారా కలిసి వచ్చును. పనులు సకాలంలో పూర్తి కావు. ధనాదాయము బాగుండును. నవంబర్ 2025 ఈ మాసం సింహరాశి వాళ్ళకి అనుకూలంగా లేదు. అనుకోని ఖర్చులు ఉంటాయి. వస్త్రలాభములు, భూమి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహాయం ఉంటుంది. ప్రమాద సూచనలు ఉన్నాయి, పలు జాగ్రత్త. ఇంటర్వ్యూలలో వైఫల్యం. స్నేహితుల ద్వారా జాగ్రత్త అవసరం. డిసెంబర్ 2025 ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబంలో కలహాలు, శుభకార్యములకు ఆటంకములు, స్త్రీ విరోధములు, విలువ గల వస్తువులు కొంటారు. వ్యాపార ఉద్యోగ పరంగా అంతా అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారాల్లో నిరాశ, ధన వ్యయం. సింహరాశి 2025 సంవత్సరం అంతా ఇలా ఉండబోతుంది. అష్టమ శని ప్రారంభం వల్ల శని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కనుక శనికి సంబంధించిన పరిహారాలు రెగ్యులర్గా చేసుకుంటూ ప్రతి శనివారము గుడికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ తిరిగి నవగ్రహాలకి శనికి తైలాభిషేకం చేయించుకోవడం, ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా కొంత అనుకూలంగా ఉండవచ్చు. Thank you friends, thank you so much for watching. Please subscribe. Thank you, thank you so much.